హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో చిట్టి ముత్యాల రైస్తో గ్రీన్ mutton pulao ఈజీగా చాలా టేస్టీగా అందరూ తయారు చేసుకునే విధంగా రెడీ చేసుకుందాం. దీనికోసం పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా తీసుకుని మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలు సన్నగా పొడవుగా కట్ చేసుకుని, అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టార్ ఫ్లవరు, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లి, గసగసాలు అన్నీ తీసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. అవసరమైతే కొన్ని వాటర్ పోసుకుని మెత్తని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిట్టి ముత్యాల రైస్ కూడా నానబెట్టుకోవాలన్నమాట. దీన్ని బెంగళూరులో జీరా రైస్ అని కూడా పిలుస్తారంట. ఈ బియ్యాన్ని ఒక గంట సేపు పక్కన నానబెట్టుకుంటే మనకి రైస్ అనేది త్వరగా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాత మటన్ ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి బిర్యానీకి బాగుంటుంది. ఇందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి వేసుకుని అందులోనే సాల్ట్, పసుపు వేసుకుని కుక్కర్లో వేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా 5 విజిల్స్ అనే దానికన్నా మటన్ మెత్తగా ఉడికితే బాగుంటుంది. ఇది మొత్తదైతే కొంచెం ఒక 6-7 విజిల్స్ రప్పించుకోండి. ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ పోసుకుని విజిల్స్ రప్పించేసుకుంటే మనకి రెడీ అవుతుంది. ఇప్పుడు బిర్యానీ మసాలాలన్నీ తీసుకుని నూనె, నెయ్యి వేసుకుని అవి వేడైన తర్వాత ఈ బిర్యానీ మసాలాలన్నీ ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా బాగా దోరగా వేయించుకోవాలి. అంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని వేయించుకుందాం. ఈలోగా మనకి కుక్కర్ అనేది విజిల్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అది స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, పుదీనా, కరివేపాకు ఇవన్నీ ఆ పేస్ట్ ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనం మసాలా పేస్ట్ కూడా కొట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుని బాగా వేయించుకోవాలన్నమాట. అదే జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకున్నాం కదా, గసగసాలు, అల్లం, వెల్లుల్లి, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక 2 స్టార్ ఫ్లవర్ ఇవన్నీ వేసుకుని బాగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది కూడా వేసుకుని వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మటన్ ముక్కలన్నీ సెపరేట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మటన్ తీసేసిన తర్వాత వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కూడా మనం కొలుచుకుని వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు చొప్పున మనం నీళ్ళు పోసుకుంటాం. ఫస్ట్ ఈ వాటర్ పోసేసుకుని మటన్లో మిగిలిన వాటర్ పోసుకుని మిగిలిన కౌంట్ వాటర్ ఉంటాయి కదా, అవి మిగిలిన నార్మల్ వాటర్ పోసుకుని ఇలాగా మసలు కాగిన తర్వాత ఇలా వాటర్ అంతా ఇలా మరిగేటప్పటికి మనం నానబెట్టుకునే చిట్టి ముత్యాల రైస్ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి అన్నం పొడిపొడిలాడుతూ వస్తుంది. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అంతే అండి, ఒక 20 మినిట్స్ అలా మగ్గించుకుంటే మనకి రైస్ అనేది బాగా రెడీ అయిపోతూ ఉంటుంది. చాలా టేస్టీగా కుదిరింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది December 31 video అనమాట. చాలా టేస్టీగా కుదిరింది.
Happy new year. Thank you.